హాయ్ అండి, welcome to Raji vlogs. మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ షార్ట్ అయితే కార్తీక మాసం డే వన్ పూజ అయితే నేను పోస్ట్ చేశాను. దానికి గాను ఇక రెండు వందల ముప్పయో యాభయో పైన నాకు లైక్స్ అయితే వచ్చాయి, షేర్స్ వచ్చాయి, అలాగే మంచి కామెంట్స్ కూడా వచ్చాయి. కాబట్టి ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఈరోజైతే నేను ఇక గుడికి వెళ్ళాక వచ్చాక అన్నట్లుగా మనం ఒక ఫుల్ వీడియో అయితే రిలీజ్ చేశాను. ఇంట్లో కనక వర్షం అయితే కురవాలంటే మనం ఏ విధంగా ఉండాలనేవి చిన్న చిన్న రెమెడీస్ తోటే మంచి ఫలితాలు అయితే వస్తాయి. కాబట్టి తప్పకుండా ఆ వీడియోని అయితే చూస్తారని అయితే అనుకుంటున్నాను. చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. అలాగే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నేను పెట్టే shorts అనేవి చాలామంది వాట్సాప్లో అయితే షేర్ చేస్తున్నారు. Thank you so much అండి అలా వాట్సాప్లో షేర్ చేస్తున్నందుకు, అలాగే సపోర్ట్ చేసి లైక్ చేస్తున్నందుకు. అంతేకాకుండా ఇక ఫుల్ వీడియో అయితే ఈరోజు రిలీజ్ చేశాను కాబట్టి తప్పకుండా ఆ వీడియోని అయితే చూస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తప్పకుండా తెలియచేయండి. మీరు ఇచ్చే కామెంట్కి కూడా నేను తప్పకుండా ఆన్సర్ చేస్తాను. అలాగే మీరేమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఇవాళ రేపు ఆర్థిక ఇబ్బందులు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయండి. కొందరు చెప్పుకుంటారు, కొందరు చెప్పుకోలేరు. కాబట్టి ఇలాంటి ఆర్థిక ఇబ్బందులకి సంబంధించి చిన్న చిన్న పరిహారాల ద్వారానే మంచి ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది పొందొచ్చు. కాబట్టి తప్పకుండా వీడియో అయితే చూడండి, మీకే తెలుస్తుంది. ఇక నెక్స్ట్ అనేది నేను చెప్పిన రెమెడీస్ అనేవి ఇప్పట్లో ఎవరైనా పాటిస్తున్నారా? పాటిస్తే కనుక మీకు ఎలాంటి రిజల్ట్స్ అనేవి వచ్చాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే అందరూ తెలుసుకుంటారు, పాటిస్తారు కదండి. తప్పకుండా ఆశిస్తున్నాను మీరైతే తప్పకుండా తెలియజేస్తారని. ఎందుకంటే మనం ఉపయోగపడుతూ వేరే వాళ్ళకు కూడా సహాయం చేస్తే వాళ్ళు కూడా లబ్ధి అనేది పొందుతారు. ఈ ఆర్థిక ఇబ్బందులు అనేవి తలపోటు అనమాట. కాబట్టి ఎవరికైతే ఈ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు తప్పకుండా ఈ చిన్న చిన్న రెమెడీస్ని అయితే పాటించి ఎఫెక్టివ్ రిజల్ట్ని అయితే పొందొచ్చు. అలాగే ఇక మధ్యాహ్నం అయితే రొటీన్గా నేను ఏ విధమైన వంటలు చేశాను, మా కర్రీస్ ఏంటి అనేవి కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. అంతేకాకుండా మీరేమైనా చెప్పాలనుకుంటే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఏ రెమె రెమెడీస్కి సంబంధించి, పరిహారాలకి సంబంధించి ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మాత్రం తప్పకుండా నేను అడగండి, నేను ఆన్సర్ చేస్తాను, ఓకేనా? అలాగే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా కార్తీక మాసం కాబట్టి ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. మనం ఎన్నిసార్లు ఈ నామస్మరణ అయితే చేస్తామో అంత పుణ్యాన్ని మనమైతే సంపాదించుకోగలం. ఎందుకంటే కార్తీక మాసంలో ఒక చిన్న సహాయం చేసినా, చిన్న నామస్మరణ చేసినా కూడా కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఓకే, ఓం నమ శివాయ. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.